ప్రైజ్ లార్డ్ అందరికీ. రండి వాక్యంలోకి వెళ్దాం మనము. అపోస్తుల కార్యాలు రెండు అధ్యాయము ముప్పై ఎనిమిది వచనంని నేను చదువుతాను. నేనైతే హిందీ బైబిల్లో చదువుతాను, మీరు మీ తెలుగు బైబిల్లో మీరు చదువుకోవచ్చు. ఇక్కడ ఇట్లా రాయబడింది, पतरस ने उनसे कहा कि मन फिराओ और तुम में से हर एक अपने अपने पापों के क्षमा के लिए प्रभु यीशु मसीह के नाम से बपतिस्मा लो तो तुम पवित्र आत्मा का दान पाओगे। చదవబడిన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। पवित्र आत्मा से भर के प्रभु जी वचन को सुना सकूं, पवित्र आत्मा से भर के प्रभु जी वचन को सुना सकूं, इस विषय में सहायता और मदद करे। जो लोग सुने, मन फिराएं, आशीष पा सके प्रभु जी सहायता और मदद करे। मैं भी अपने बुद्धि और ज्ञान के साथ नहीं, पवित्र आत्मा से भर के इस वचन को सुना सकूं प्रभु जी, आप मेरी भी सहायता और मदद करें। प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। ఈరోజు శుక్రవారం. చాలామంది శుక్రవారం రోజు ఉపవాసం ఉంటారు. చాలా మంచిది. ఉపవాసం శుక్రవారమే కాదు, మీకు ఎప్పుడు వీలైనప్పుడు అప్పుడు ఉండొచ్చు. ఎందుకంటే ఉపవాస ప్రార్థనలో చాలా బలం ఉంటుంది. ఈ ఉపవాస ప్రార్థన చేసినప్పుడు మన శరీరం ఏమో కొంచెం వీక్ అయిపోతుంది, కానీ ఆత్మలో మనం చాలా స్ట్రాంగ్ అయిపోతాం. ఎప్పుడైతే ఆత్మలో స్ట్రాంగ్ అయిపోతామో అప్పుడే సైతాన్ మన దగ్గర నుంచి దూరంగా పారిపోతాడు. దేవుడు మీరందరి మీరందరికీ ఉపవాసంలో ఉండడానికి దేవుడు మీకు అందరికీ సహాయం చేయను గాక, ఆమీన్. ఈరోజు మనము ఒక వాక్యంని మనం ధ్యానం చేయబోతున్నాం. అపోస్తుల కార్యాలు రెండు అధ్యాయము ముప్పై ఎనిమిది వచనంలో ఇలా రాయబడింది. పేతురు అక్కడ మూడు వేల మందికి సువార్తని చేస్తూ ఉన్నాడు. మూడు వేల మంది సువార్తని చే చేస్తే వాళ్ళందరికీ చెప్తున్నారు. వాళ్ళందరూ అడుగుతున్నారు పేతురుకి, ఇప్పుడు మేమేం చేయాలా, ఇప్పుడు మేమేం చేయాలా అంటే పత్ పేతురు వాళ్ళకి చెప్తున్నారు, మారు మనసు పొంది మీ పాప క్షమాపణలు ఒప్పుకొని యేసయ్య దగ్గర, ఒకవేళ మీ పాప క్షమాపణ ఒప్పుకుంటే, మారు మనసు పొందితే, యేసు ప్రభు నామంలో బ్యాప్టిజం తీసుకుంటే అప్పుడు మీరు పరిశుద్ధాత్మని పొందుతారు అని పేతురు అక్కడ చెప్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, చాలామందికి తెలియదు పరిశుద్ధాత్మ ఎలా పొందుకోవాలా అని. చాలామంది చర్చికి వెళ్తారు, వస్తారు, కానీ పరిశుద్ధాత్మ పనిచేయదు. చాలామంది బైబిల్ చదువుతారు, ఆయన పరిశుద్ధాత్మ వాళ్ళకు పొందుకోరు. చాలామంది చర్చికి పోతారు, చాలా దేవుణ్ణి పని చేస్తూ ఉంటారు, కానీ పరిశుద్ధాత్మ ఎలా నడిపిస్తుంది ఇదంతా వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఇంత తెలియదు చాలామందికి పరిశుద్ధాత్మ మనలో ఎలా పని చేస్తుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇప్పుడు అన్నిటికీ ఒక దారి ఉంటుంది. దారి అంటే ఎక్కడ మనం పోవాలా అక్కడ పోవడానికి ప్రతి ఒక్కటి దారి ఉంటుంది. ఇక్కడ ఈరోజు వాక్యం ఏంటంటే, యేసే అని మనం ఎట్లా పొందుకోవాలా? పరిశుద్ధాత్మని మనం ఎలా పొందుకోవాలా? పరిశుద్ధాత్మని పొందుకోవడానికి కూడా ఒక దారి ఉంటుంది. యేసు ప్రభుని ఒప్పుకోవడానికి కూడా మనకి ఒక దారి ఉంటుంది. ఇప్పుడు ఏ దారి కన్నా పోవాలంటే మనకి ఏముంటుంది? ఒక మ్యాప్ ఉంటుంది. ఒక బస్సు నడిపించే డ్రైవరు బస్ నడిపిస్తున్నాడు అంటే ఒకవేళ ఆయన ఎక్కడ పోవాలని అనుకుంటే ముందుకు వెళ్ళిపోయినాక ఇట్లా ఒకవేళ టర్న్ చూపిస్తే ఆ టర్నింగ్ తీసుకుంటాడు. ఆ టర్నింగ్ తీసుకున్నప్పుడు ఆయన అటు వెళ్ళిపోతాడు. అంటే ఆ తోవ ఆయనది, అంటే ఆ రోడ్ చూసి ఆయన నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన ఎక్కడ పోవాలని ఆ రోడే చూపిస్తుంది. ఇప్పుడు అలాగే ఏరోప్లేన్ ఏమో పైన ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ ఏరోప్లేన్కి ఏముంటుంది? ఏముండదు, దారి ఉండదు. కానీ ఏరోప్లేన్ ఎక్కడ ఎట్లా నుంచి ముందుకు పోయి ఎట్లా ఎట్లా టర్న్ తీసుకోవాలంటే ఎట్లా తెలుస్తుంది? అది కూడా ఒక మ్యాప్ ద్వారానే తెలుస్తుంది. అప్పుడే అది కరెక్ట్ స్థానంలో పోగలుగుతుంది. అలాగే మనం సముద్రంలో చూస్తాం కదా, పెద్ద పెద్ద పడవలు ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆహా, వాళ్ళకి రోడ్డు, దానికి కూడా రోడ్డు ఉండదు, కానీ ఎట్లా పోతుంది? అది కూడా ఒక మ్యాపే ఉంటుంది, ఒక మనిషే నడిపిస్తాడు. ఆ దారి చూసుకుంటూ చూసుకుంటూ పోతే ఎక్కడి నుంచి టర్నింగ్ తీసుకోవాలా అని చూస్తే అక్కడి నుంచి టర్నింగ్ తీసుకుంటుంది. అప్పుడే అది అక్కడ చేరుకుంటుంది ఎక్కడైతే అది చేరుకోవాలా అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్క ప్లేస్లో పోవడానికి ఒక్కొక్క దారి ఉంటుంది. బస్కి దారి ఉంది, సముద్రంలో దారి ఉంది, ఆకాశంలో కూడా దారి ఉంది. కానీ యేసయ్య దగ్గర పోవాలా, నిత్య జీవితానికి వారసుడు అవ్వాలంటే ఏం దారి? వాక్యంలో ఉంది, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమై ఉన్నాను అని. యేసయ్యని నమ్ముకుంటేనే మనము నిత్య జీవితానికి వారసుడైతాం, యుగ యుగముల వరకు ఆయనతో కూడా రాజ్యము చేస్తాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అయితే యేసయ్య దగ్గరికి పోవడానికి ఎలా దారి? ఆయనతో నిత్య జీవితంలో వారసుడు ఉండడానికి ఏం దారి? మనం ఎల్లకాలం ఆయనతో ఉండడానికి ఏం దారి? ఎలా పోవాలా? ఎలా పరిశుద్ధాత్మ మనం పొందుకోవాలని ఈరోజు మనము ఇదే వాక్యంని మనము ధ్యానం చేయబోతున్నాం. ఇక్కడ మనం చూస్తాము, పేతురు ఇక్కడ మూడు వేల మందికి సువార్త చేసిండు. ఈ మూడు వేల మందికి సువార్తను చేస్తే మూడు వేల మంది దేవుణ్ణి నమ్ముకున్నారు, మూడు వేల మంది బ్యాప్టిజం తీసుకున్నారు, మూడు వేల మంది పరిశుద్ధాత్మని పొందుకున్నారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. చాలా రోజుల నుంచి చర్చికి వెళ్తున్నావు, బ్యాప్టిజం తీసుకున్నావు, దేవుని పని చేస్తున్నావు, అయినా నీలో పరిశుద్ధాత్మ పనిచేయలే పని చేస్తలేదు అంటే ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడబోతున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీ జీవితం ఎలా ఉంది?
నువ్వు నీ లైఫ్లో ఎలా ముందుకెళ్తున్నావు? పరిశుద్ధాత్మ పొందుకున్నావా? పరిశుద్ధాత్మ ఎలా ఉంటుంది అని అన్న కూడా తెలుసా? చాలామందికి ఒక ప్రశ్న ఉంటుంది, బ్యాప్టిజం తీసుకున్నాను, చర్చికి వస్తున్నాను, బైబిల్ చదువుకుంటున్నాను, కానీ పరిశుద్ధాత్మ ఎలా పనిచేస్తుంది మనకి తెలియదు బ్రదర్ అండ్ సిస్టర్. అందుకే అన్నిటికీ ఎలా అయితే దారి ఉందో పరిశుద్ధాత్మ పొందుకోవడానికి కూడా అలాగే దారి ఉంటుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇక్కడ మనం చూస్తాము పేతురు మూడు వేల మందికి సువార్తని చేసిండు. ఈ పేతురు ఏ పేతురు అంటే ఎప్పుడైతే యేసు ప్రభుని పట్టుకున్నప్పుడు, సైనికులు పట్టుకున్నప్పుడు వెంటనే పారిపోయిన పేతురినా, పారిపోయిన పేతురినా, దాచుకుంటున్న పేతురినా. కానీ సడన్గా యేసు ప్రభు తిరిగి మూడో దినం లేచిన తర్వాత సడన్గా వచ్చి ఇక్కడ మూడు వేల మందికి సువార్తని చేస్తే దేవుణ్ణి నమ్ముకున్నారు. అంటే ఇంతకుముందు పేతురులో ఏం లేకుండే, పరిశుద్ధాత్మ లేదు, మారుమనసు లేదు, కానీ యేసు ప్రభుతో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే మారుమనసు పొందినాడు, ఎప్పుడైతే పరిశుద్ధాత్మని పొందుకున్నాడో అప్పుడు ఆయనకి ధైర్యం వచ్చింది. ఎక్కడి నుంచి అయితే దాచుకొని దాచుకొని ఏమో ఆయన ప్రాణాన్ని దాచిపెట్టుకున్నాడో అక్కడే నిలబడి ఆయన మూడు వేల మందికి వాక్యం చెప్పిండు, మూడు వేల మందికి బ్యాప్టిజం ఇచ్చిండు, మూడు వేల మందికి దేవునిలోకి నడిపించిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీకు కూడా ఇలాంటి ధైర్యం కలిగే ఆత్మ కావాలా? అది ఆత్మని పొందుకోవాలంటే ఏం చేయాలా? ఇక్కడ ఏం రాయబడిందంటే పత్రస్ నే ఉన్సే కహా కి మన్ ఫిరాओ. ఫస్ట్ పేతురు వాళ్ళకి ఏమన్నాడంటే మారు మనసు పొందాలంటే, మారు మనసు ఎట్లా పొందుకోవాలంటే ఫస్ట్ మనం ఏం పని అయితే చేస్తుండే, దేవుడు యేసయ్య మన జీవితంలో రాకముందు మనం ఎలా జీవిస్తున్నామో అలా కాకుండే ఇప్పటి నుంచి ఏం చేయాలా? కొత్తగా జీవించాలా. ఈ కొత్తగా జీవించాలంటే ఉట్టిగా మన వల్ల కాదు. ఎవరు ఏ వ్యక్తి కూడా కొత్తగా జీవించలేరు. పాతవి అన్నీ మనం వదులుకోలేము. కొన్ని క్రియలు ఉంటాయి, కొన్ని దొంగ పనులు ఉంటాయి, దొంగతనం చేస్తాం, అబద్ధాలు ఆడతాం, మోసం చేస్తాం, వ్యభిచారం చేస్తాం. ఇవన్నీ మన శరీరంలో ఉంటుంది, ఇవన్నీ మనం చేసుకుంటూ వస్తాం. కానీ సడన్గా ఇది వదులుకోవాలంటే కష్టమైన పని. కానీ వదులుకోవాలంటే ఏం చేయాలంటే ముందు యేసయ్యని నమ్ముకోవాలా. యేసయ్యని నమ్ముకోవాలంటే ఎట్లా నమ్ముకోవాలా? యేసయ్య ముందు వచ్చి ఏం చేయాలా? ముందు ఆయన దగ్గరకు వచ్చి, యేసయ్య దగ్గరకు వచ్చి అనాలా, ప్రభువా నేను పాపిని అని, నేను పాపం చేస్తున్నాను అని, పాపంలో జీవిస్తున్నాను అని. ఎప్పుడైతే ఈ మాటలు మనము యేసయ్యకి చెప్తామో, ప్రభువా నేను పాపిని, పాపంలో జీవిస్తున్నాను, పాపమే చేస్తూ ఉన్నాను, పాపమే నా శరీరంలో ఉంది అని ఎప్పుడైతే మనం యేసయ్య దగ్గర ఒప్పుకుంటామో అప్పుడు యేసయ్య మనల్ని క్షమిస్తాడు. రెండోది ఏంటంటే చెప్పాలా యేసయ్యకి, యేసయ్య నీ రక్తం ద్వారానే నన్ను కడుగు, నీ రక్తంతో నన్ను కడుగు. ఎందుకంటే యేసయ్య ఈ లోకానికి మన కోసమే వచ్చిండు, మన కోసమే ఆయన ప్రాణాన్ని ఇచ్చిండు, మన కోసమే ఆయన రక్తాన్ని కార్చిండు, మన కోసమే తిరిగి లేచిండు, మన కోసమే మళ్ళీ ఆయన రానే ఉన్నాడు. అందుకే మనం ఏం చేయాలంటే సిద్ధంగా ఉండాల మళ్ళీ ఆయనతో మళ్ళీ తిరిగి వెళ్ళడానికి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, రెండో పనిది ఏంటంటే యేసయ్య నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు అని అనాలా. నీ రక్తంతో ఎప్పుడైతే కడుగు అని అంటామో అప్పుడు యేసయ్య మనల్ని క్షమిస్తాడు, ఆయన రక్తంతో కడుగుతాడు, మనకి కొత్త జీవితంని ఇస్తాడు. ఎప్పుడైతే మారు మనసు పొందుతాం, పాత అన్నీ వదిలేసి యేసయ్యని అయితే ఎప్పుడైతే నమ్ముకుంటామో అప్పుడు మనము అప్పుడు మనము మన పాపాలు క్షమించబడతాయి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మూడోది పేతురు ఏం చెప్తున్నాడంటే యేసయ్య నామంలో ఏం తీసుకోవాలంట? బ్యాప్టిజం తీసుకోవాలంట. యేసయ్య నామంలో ఎప్పుడైతే పాప క్షమాపణ పొందుకొని మారు మనసు పొందుకొని బ్యాప్టిజం తీసుకుంటామో అప్పుడంట పరిశుద్ధాత్మని మనం పొందుకుంటాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, పరిశుద్ధాత్మని ఎప్పుడైతే మనం పొందుకుంటామో ఆ పరిశుద్ధాత్మ మన లోపల పని చే చేస్తుంది. ఎప్పటి వరకు అయితే మనం మారు మనసు పొందాం, పాప క్షమాపణ ఒప్పుకోం, బ్యాప్టిజం తీసుకోము, అప్పటి వరకు మనలో పరిశుద్ధాత్మ పని చేయదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీకు కూడా ఒకవేళ అనుకుంటున్నామా పరిశుద్ధాత్మ దేవుడు నాలో కూడా పని చేయాలా అని? నాలో కూడా దేవుడు పని చేయాలంటే ఒకటే ఒకటి చేయాలా. ఏం చేయాలా అంటే మోకరించి ప్రార్థన చేసుకోవాలా. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నా జీవితంని మార్చు అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడే యేసయ్య క్షమిస్తాడు. నమ్మాలా, చెప్పాలా, నేను నమ్ముతున్నాను ప్రభా, ఈ పరలోకాన్ని నుంచి నా కోసమే ఈ లోకానికి వచ్చిను, నా కోసమే ప్రాణం ఇచ్చిను, నా కోసమే ఆయన నీ రక్తాన్ని కార్చిను. ఎప్పుడైతే ఈ విషయాన్ని, ఈ మాటలను నమ్ముతావో అప్ అప్పుడే యేసయ్య నిన్ను క్షమిస్తాడు, ఆయన రక్తంతో కడుగుతాడు. ఎప్పుడైతే మనం నోరుతో మనం ఒప్పుకుంటాం, అప్పుడు మనం బ్యాప్టిజం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మని పొందుకుంటాం. పరిశుద్ధాత్మ మనలో ఉండి పని చేస్తుంది. ఇప్పుడు పరిశుద్ధాత్మ ఎలా పనిచేస్తుంది అంటే, పాత స్వభావంలో మనం ఏం చేస్తుండే, దొంగ దొంగతనం చేస్తుండే. ఇప్పుడు దొంగతనం చేయడానికి పోయినప్పుడు నీ శరీరం తీసుకొని వస్తుంది, శరీరం తీసుకొని పోతుంది. కానీ పరిశుద్ధాత్మ మన లోపల ఉంటే పరిశుద్ధాత్మ మనకు చెప్తుంది, వద్దు దొంగతనం చేయకు, నువ్వు మారు మనసు పొందుకున్నావు, దేవుని నమ్ముకున్నావు. అప్పుడు అదే పరిశుద్ధాత్మ దేవుడు మా మనలో పనిచేసేది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎప్పుడైనా నువ్వు అబద్ధాలు ఆడినావు అనుకో, ఇంతకుముందు ఈజీగా అబద్ధాలు ఆడేస్తాం, కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ పొందుకుంటావో అప్పుడు పరిశుద్ధాత్మ నీకు చెప్తుంది, వద్దు అబద్ధాలాడకు, ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవేహి అని. ఇలా పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తూ ఉంటుంది. సండే రోజు వాక్యం నడిచినప్పుడు వెంటనే మన శరీరం చెప్తుంది బయటికి వెళ్ళిపోదాం, బయటికి వెళ్ళిపోదాం లేచి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడే మాట్లాడతాడు, వద్దు, దేవుని వాక్యం నడుస్తుంది, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, దేవుడు మనకి సహాయం చేస్తాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ మనకితో అప్పుడు మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మ ఇట్లా మాట్లాడుతుంది అంటే అర్థం ఏంటంటే మనం పరిశుద్ధాత్మని పొందుకున్నాం. ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ దేవునికి లోబడతామో అప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడు, మన జీవితంలో ఎన్నో బ్లెస్సింగ్లు మనకి ఇస్తాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అన్నిటికీ దారి ఉంది పరిశుద్ధాత్మ పొందుకోవడానికి, నిత్య జీవితానికి వారసుడు అవ్వడానికి. ఏం దారి అంటే యేసయ్యనే దారి. యేసయ్య నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చిండు, నీకోసమే నా కోసం ఆయన ప్రాణాన్ని ఇచ్చిండు, నీకోసం నా కోసం ఆయన రక్తాన్ని కార్చిండు, నీకో నీ పాపం నా పాపలు ఆయన మీద వేసుకున్నాడు, నీకోసం నా కోసమే ఆయన మూడో దినం తిరిగి లేచినాడు, నీకోసం నా కోసం ఆయన మళ్ళీ రానే ఉన్నాడు. మనం కూడా ఏం చేయాలా? రెడీగా ఉండాలా ఆయన కోసం. ఎలా రెడీగా ఉండాలా? ఎలా మనం యేసయ్యని యేసయ్యని పొందుకోగలుగుతాం? యేసయ్య మన జీవితంలో ఎలా వస్తాడు? యేసయ్య దగ్గరికి వెళ్ళడానికి దారి ఏంటిది? మారు మనసు పొందాలా, పాప క్షమాపణ ఒప్పుకోవాలా, యేసయ్య నామంలో బ్యాప్తిజం తీసుకోవాలా. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ పొందుకుంటారు. అప్పుడు పరిశుద్ధాత్మ మీలో పనిచేస్తుంది. అప్పుడు యేసయ్య కూడా మీతోనే ఉంటాడు. పరిశుద్ధాత్మ అప్పుడు దేవుడు మనతో మనలో ఉండి పనిచేస్తాడు. దేవుడు నిన్ను వాడుకోవాలని అనుకుంటున్నాడు, నీలో పని చేద్దామని అనుకుంటున్నాడు. ఒకవేళ చర్చికి పోతున్నావా, బైబిల్ చదువుతున్నావా, ఇంకా నువ్వు పరిశుద్ధాత్మ పొందుకోలేదంటే వాక్యం చెప్తుంది, మారు మనసు పొంది పాప క్షమాపణ ఒప్పుకొని యేసయ్య నామంలో బాప్తిజం తీసుకుంటే అప్పుడు నువ్వు పరిశుద్ధాత్మని పొందుకుంటావు. యేసయ్య దగ్గరికి వెళ్ళడానికి దారి ఒకటే ఒక దారి, యేసయ్య నా పాపాలని క్షమించు అని ఎప్పుడైతే మనం అడుగుతామో అప్పుడే యేసయ్య మనల్ని క్షమిస్తాడు. దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడును గాక. God bless you.